వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
కోడూరు విలేజ్ క్లినిక్ లో జిఎస్టీ అవగాహన కార్యక్రమం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం కోడూరు విలేజ్ క్లినిక్ లో జిఎస్టీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జీఎస్టీ తగ్గింపుతో పేద, మధ్యతరగతి వర్గాలకు కూటమి ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని, కొత్త జీఎస్టీ విధానం అమలుతో నిత్యావసర సరుకుల ధరలు తగ్గి సాధారణ ప్రజల జీవనంలో ఊరట కలుగుతోందని కోడూరు విలేజ్ క్లినిక్ నిర్వాహకులు శాంతికుమారి పేర్కొన్నారు. స్థానిక మెయిన్ రోడ్ నందు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం నిర్వహించి గత ప్రభుత్వ కాలంలో ఉన్న ధరలను ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 విధానం తరువాత వస్తువులు లభిస్తున్న ధరలతో పోల్చి ప్రజలకు వివరించి కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ కె బుజ్జి మాట్లాడుతూ కొత్త జీఎస్టీ విధానం అమలుతో నిత్యావసర సరుకుల ధరలు తగ్గి సాధారణ ప్రజల జీవనంలో ఊరట కలుగుతోందని, జీఎస్టీ సంస్కరణకు దేశంలో మద్దతిచ్చిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, వ్యాపారులకు అమ్మకాలు పెరిగాయని, ప్రతి సామాన్య కుటుంబానికి 15,000 రూపాయలు ఆదా జరుగుతుందని, రోజువారు ఉపయోగించే ప్రతి వస్తువుపై జీఎస్టీ తగ్గించడం జరిగిందని, ప్రజలందరూ ఈ జీఎస్టీ 2.0 ద్వారా అందుతున్న లాభాలను వినియోగించుకోవాలని, అలాగే ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
350కి కొనేవాళ్ళము, ఇప్పుడు 320కి కొంటున్నాము.
28.
ఆ మాట చెప్పాలా?
చెప్పమ్మా, జిఎస్టీ వల్ల
జీఎస్టీ వల్ల 300
నాకు ఆదా.
కొనేవాళ్ళము, ఇప్పుడు 320కి కొంటున్నాము షుగర్ మందులు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ